ఇంటి ముందర ఈ 8 చెట్లు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇంట్లో చెట్లు మొక్కలు నాటేందుకు చాలామంది ఇష్టపడతారు. చెట్లు మొక్కలు ఇంటి పరిసరాలను శుద్ధి చేయడమే కాకుండా జీవితంలో ఆనందాన్ని కలిగిస్తాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సును తీసుకువచ్చే కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈ మొక్కలను ఇంట్లో నాటడం వల్ల సానుకూల శక్తి రావడమే కాకుండా కుటుంబ సభ్యుల అభివృద్ధి కూడా ప్రారంభమవుతుంది. చెట్లు కూడా మనిషి జీవితంపై సానుకూల ప్రతికూల ప్రభావాలను చూపుతాయని వాస్తు నిపుణులు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 8 మొక్కలు నాటడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కురుస్తుంది. ఆ 8 మొక్కలు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నంబర్ 1, తులసి మొక్క. తులసి మొక్కను హిందువులు పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి అంశంగా తులసిని కొలుస్తారు. ఇంట్లో పెట్టుకొని ఆరాధిస్తుంటారు. తులసిని పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. తులసి మొక్కను ఎప్పుడూ తూర్పు దిశలోనే పెట్టాలి. తూర్పు దిశలోనే తులసి మొక్కను పెంచితే శుభం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. తూర్పు దిశలో స్థలం లేకపోతే ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ తులసి మొక్కను పెంచుకోవచ్చు. ఈశాన్యంలో తులసి మొక్కను పెడితే విశేషమైన ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. ఇంటి ముందు తులసి మొక్క ఉంటే ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. నంబర్ 2, బిల్వ వృక్షం. బిల్వ వృక్షాన్ని ఇంట్లో పెంచితే ఫలితాలు. పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రం మన ఇంటి ఆవరణంలో ఉంచడం ఎంతో మంచిది. ఈ బిల్వపత్రాన్ని తులసి కోట దగ్గర పెంచడం వలన ఎంతో శుభం కలుగుతుంది. ఇక ఈ బిల్వపత్రాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల 108 శివలింగాలను దర్శించుకున్న పుణ్యఫలితం దక్కుతుంది. ఇలాంటి ఎంతో పవిత్రమైన ఈ బిల్వవృక్షం మన ఇంటి ఆవరణంలో పెంచడం శుభానికి సంకేతం. అయితే ఈ బిల్వ దళాలలో ఎన్నో రకాలు ఉన్నాయి. వాటిలో మహాబిల్వం, తీగల బిల్వం, కర్పూర బిల్వం, సిద్ధ బిల్వం అనే బిల్వ దళాల వృక్షాలు ఉన్నాయి. అయితే వీటన్నింటిలోకెల్లా 3 పత్రాలు కలిగిన బిల్వ వృక్షం ఎంతో శ్రేష్టమైనది. ఈ వృక్షం కనుక మన ఇంటి ఆవరణంలో పెంచితే ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండవచ్చునని వాస్తు పండితులు చెబుతున్నారు. Number 3, money plant.
ఈ మొక్క ఇంట్లో ఉంటే కనకవర్షం కురుస్తుంది. సంపదకు, శ్రేయస్సుకు ఈ మొక్క చాలా ప్రాధాన్యత ఇస్తుంది. ఈ మొక్క ఎంత వేగంగా పెరుగుతుందో ఇంటికి అంత అదృష్టం కలిసి వస్తుంది. మనీ ప్లాంట్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మనీ ప్లాంట్ని లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు. కాబట్టి ఈ మొక్క యొక్క తీగలు నేలను తాకకుండా జాగ్రత్త వహించండి. దాని తీగలను తాడు సహాయంతో పైకి పక్కకు వెళ్ళేలా చూడాలి. వాస్తు ప్రకారం పెరుగుతున్న తీగలు మీ సంపద పెరుగుదల శ్రేయస్సుకు చిహ్నం. నంబర్ 4, శమీ మొక్క. ఈ మొక్క శనిదేవుడికి సంబంధించినదని నమ్ముతారు. ఈ మొక్కను ఇంటికి ఎడమవైపున నాటాలి. దీనితో పాటు ఈ మొక్కను సరిగ్గా పూజించాలి. ఈ మొక్కను నాటడం వల్ల ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు, ఆహారానికి లోటు ఉండదని భక్తుల నమ్మకం. అలాగే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. శనిగ్రహం కూడా మీకు బలంగా ఉంటుంది. ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు. నాటడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తరం లేదా తూర్పు. ఈ మొక్కను రోజూ పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మొక్క ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నంబర్ 5, కలబంద మొక్క. వాస్తు ప్రకారం కలబందని ఎలా పెడితే చక్కటి ప్రయోజనాలు పొందవచ్చు. ఈ మొక్కని ఏ దిశలో పెడుతున్నారనేది కూడా చాలా ముఖ్యం. కలబంద మొక్క ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొస్తుంది. అందుకోసం ఇంట్లో కలబంద మొక్కని పెడితే చాలా మంచిది. అయితే పడమర దిశలో కలబందని పెంచడం వలన చక్కటి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇంటి ఆగ్నేయ మూలలో కూడా మీరు కలబంద మొక్కని పెంచవచ్చు. ఇలా మీరు ఈ విధంగా పాటిస్తే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, ఉద్యోగంలో మార్పు వస్తుంది, ఇంట్లో ఉన్న చికాకులు కూడా తగ్గిపోతాయి. అలాగే మీరు లైఫ్లో మంచి సక్సెస్ సాధిస్తారు. కలబంద మొక్కని తూర్పు వైపు ఉంచితే మానసిక ప్రశాంతత కలుగుతుంది. బాల్కనీలో కలబంద మొక్కని పెడితే కూడా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా కలబందతో మీరు ఎన్నో లాభాలను పొందవచ్చు. నెంబర్ 6, వెదురు మొక్కలు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో వెదురు మొక్కలు నాటడం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. చిన్న వెదురు మొక్కలను ఎర్రటి దారంలో కట్టి ఈశాన్యం లేదా ఉత్తరం వైపు ఉంచడం ద్వారా ఆర్థిక పురోగతి ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వెదురు 6 కాండాల సంపదను ఆకర్షిస్తాయి. చాలామంది తమ ఇళ్లల్లో లక్కీ వెదురు మొక్కను ఉంచుతారు. వర్క్ చేసే టేబుల్స్ పైన కూడా పెట్టుకుంటారు. లక్కీ వెదురు మొక్కను ఉంచడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. దీని వలన ఈతి బాధలు కూడా తొలగిపోతాయి.
అలానే ఇంట్లో సింహద్వారానికి ఎదురుగా ఉంచితే వీధిపోటు, నరదృష్టి, కంటి దృష్టి, చెడు ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని మీ ఇంట్లోకి కలిగిస్తుంది. వ్యాపార సంస్థలలో నరదృష్టి నివారణకు, ధనం ఆకర్షణకు, వ్యాపారాభివృద్ధికి ఈ మొక్కను ఉంచితే చాలా మంచిది. ఇంటికి తూర్పు మూలలో వెదురు మొక్క ఉంచడానికి ఉత్తమమైన ప్రదేశం. ఎర్ర రంగు బ్యాండుతో ఈ మొక్కలను దగ్గరకు కట్టాలి. అలానే ఈ మొక్క సంపదను ఆకర్షిస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ లక్కీ వెదురు మొక్క ఎలాగైతే పెరుగుతుందో అచ్చం మీ వ్యాపారం కూడా అలానే పెరుగుతుందని వాస్తు పండితులు చెబుతున్నారు. నంబర్ 7, పసుపు మొక్క. ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు. నాటడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తరం లేదా తూర్పు. ఈ మొక్కను రోజూ పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మొక్క ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నంబర్ 8, లక్ష్మణ మొక్క. లక్ష్మణ మొక్క అంటే తమలపాకుల మొక్క. దీన్ని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచి ఉంటుంది. ఇది తీగలా కనిపించే మొక్క. దీని ఆకులు అంటే తమలపాకులు పీపుల్లాగా కనిపిస్తాయి. లక్ష్మణ మొక్కను ఇంటికి ఈశాన్య దిశలో పెట్టాలని వాస్తు నిపుణులు అంటున్నారు. ఈ దిక్కు కుబేరునికి చెందినది. ఈ దిశలో ఈ మొక్కను నాటడం ద్వారా ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఇది కాకుండా ఈ మొక్కను ఇంటికి తూర్పు దిశలో కూడా నాటవచ్చు. అలాగే పెద్ద కుండలో, బాల్కనీలో కూడా ఉంచవచ్చు. లక్ష్మణ మొక్కకు ఆయుర్వేద ప్రాముఖ్యత కూడా ఉంది. దీన్ని తీసుకోవడం వల్ల అనేక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. అదే సమయంలో దీనిని సరైన దిశలో ఉంచినట్లయితే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం పెరుగుతాయి. మహాలక్ష్మికి ఇష్టమైన మొక్కలలో లక్ష్మణ మొక్క కూడా ఒకటి. దీన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు జీవితాంతం ఉంటుంది. అంతేకాదు ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. నిలిచిపోయిన పనులు సక్రమంగా జరగడం ప్రారంభిస్తాయి. ఆ ఇంట్లోని వ్యక్తులు ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. అంతేకాదు ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.